Hey guys, welcome back to our channel.
Welcome back to our channel.
ఈరోజు అయితే మా ఇంట్లో అప్పాలు, అంటే సంక్రా సంక్రాంతి ఫెస్ట్ కదా, అందరం మేము అందరం అంటే మేము ఇంటికి వచ్చేసినాం అన్నట్టు.
పిండి వంటలు స్టార్ట్ అయినాయి.
ఈరోజు మా అక్క వాళ్ళు అందరు ఇంటికి వస్తున్నారు. మేము ఇవాళ అయితే వ్లాగ్ ఇద్దాం అనుకుంటున్నాము. చాలా రోజులు అవుతుంది వ్లాగ్ పెట్టక, ఎందుకంటే చిన్న చిన్న వర్క్స్ ఉండే చెల్లెకి, కాబట్టి ఇక అదంతా కంప్లీట్ అయిపోయింది. ఇప్పటి నుంచి ఏం చేసినా కూడా ఇద్దరం కలిసి చేస్తాం.
ఇక్కడైతే మా మమ్మీ చక్నాల కోసం అని చెప్పేసి పిండి అయితే కలుపుతుంది.
ఎన్ని కిలోలు మమ్మీ?
పన్నెండు కిలోలు.
పన్నెండు.
ఆ తర్వాత మేమైతే చక్నాలు చేయడం అయితే స్టార్ట్ చేసినాము. నెక్స్ట్ మధ్యలో టీ బ్రేక్ అన్నట్టు అందరం కలిసి మంచిగా టీ అయితే తాగేసినాము. నెక్స్ట్ ఎందుకంటే నెక్స్ట్ గారెలు చేసేది ఉందని చెప్పేసి కాసేపు అయిన తర్వాత ఇక్కడ గారెల పిండి అయితే కలిపింది. మేము ఈ గ్యాప్లో కొంచెం చిన్నగా మేము సిస్టర్స్ అందరం కలిపేసి కొంచెం ఎంజాయ్ చేసినాం అన్నట్టు సాంగ్స్ పెట్టేసుకొని. ఆ తర్వాత నెక్స్ట్ ఇయర్ గారెలు కూడా కంప్లీట్ చేసుకున్నాం. నెక్స్ట్ డే అరిసెలు కూడా చేసినాం అన్నట్టు.
Guys, morning eleven thirty start చేసినాం. ఇప్పుడు టైం సెవెన్ థర్టీ అవుతుంది.
సెవెన్ thirty అవుతుంది.
ఇప్పుడు అయిపోయినాయి అప్పాలు చేయడం అంతా. బ్లాగ్స్ వేసి చాలా డేస్ అవుతుంది, కానీ ఇప్పటి నుంచి అయితే వీడియోస్ మ్యాక్సిమం కంటిన్యూగా పెట్టడానికి ట్రై చేస్తాము. So please to subscribe to BajjuChinny YouTube channel.
YouTube channel.